జై బీసీ, జై బీసీ, నాయకత్వం, నాయకత్వం, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
చాలామంది పెద్దలు ఈ కార్యక్రమానికి వచ్చారు. ఈరోజు ఒక చరిత్రాత్మకమైన రోజు. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేశారు. చేసినప్పుడు ఒక ఆలోచన వారికి వచ్చింది. నలభై రెండు శాతం బీసీలకు అన్నిట్లలో వాటా కావాలి అని చెప్పి వారి ఆలోచన మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఈరోజు అధికారంలోకి వచ్చింది. దానికోసం జరిగే కార్యక్రమాలు ప్రజలందరికీ తెలియాలి, బీసీ సమస్యలు కూడా అన్నీ వినాలి అని చెప్పి మా సంజీవ్ ముదిరాజ్ గారు నాకు ఫోన్ చేసి ఇట్లా అనుకుంటున్నామంటే చాలా మంచి సందర్భం, ఇప్పుడే మనం అన్నీ కూడా ఆకలింపు చేసుకొని ఢిల్లీలో పెద్దలకు, గౌరవ ముఖ్యమంత్రి గారికి వారికి కూడా చెప్పాలి అని చెప్పి బాగుంటుంది పెట్టమంటే ఈరోజు ఈ మీటింగ్ మిగతా పెద్దలందరితో కలిసి ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్కి వచ్చిన మా వకీల్ కుర్మన్న గారు, శేఖరన్న గారు, గోర్నల్ శ్రీను గారు, వెంకటేష్ అన్న గారు, మా మున్నూరు రాజు గారు, తర్వాత మా గోపాల్ యాదవ్ అన్న గారు, సంజీవ్ ముదిరాజు గారు, అలాగే చంద్రకుమార్ అన్న గారు, వెంకట నరసయ్య గారు, తర్వాత మన కుర్మయ్య గారు కుర్మయ్య గారు మన సిరాజ్ ఖాద్రి గారు, కృష్ణ గారు, మహేందర్ గారు, ఇక్కడ కూర్చున్న అనేక మంది అందరికీ కూడా నమస్కారం. కొన్ని రెండు మూడు ప్రాక్టికల్ అంశాలు చెప్తా నేను, ఎందుకంటే దీంతో రాజకీయం లేదు, ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, కానీ వాస్తవాలు ఏంది అనేది మనం ఆత్మసాక్షిగా ఆత్మశోధన చేసుకునే సందర్భం ఈరోజు. దానికోసం కొద్దిగా టైం ఎక్కువైనా సరే ఒక్కొక్కటి కూడా మీకు చెప్పాలని చెప్పి అనిపిస్తాం. ఎప్పుడు కూడా బడుగు బలైన వర్గాలు కావచ్చు, అణగారిన వర్గాలు కావచ్చు, లేదా పీడిత వర్గాలు, అణచివేతకు గురైన వర్గాలకు చేదోడు ఆదోడుగా ఉండడానికి ఒక్కోసారి కొంత కొంతమంది యుగ పురుషులు ముందుకు వస్తూ ఉంటారు. వాళ్ళు ఆ కులం నుంచి రావాలని ఏమీ లేదు, వాళ్ళు ఏ కులం నుంచైనా రావచ్చు. ఇది మనం అందరం కూడా మనవాడే ఏదో చేయాలి అనుకున్నప్పుడు మనవాడు ఎప్పుడు వస్తాడో, టైం ఎప్పుడవుతుందో, కానీ ఎవరైతే మన పట్ల సానుకూలంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళే మన వాళ్ళు అని చెప్పి వాళ్ళకు వెన్నుదట్టి ప్రోత్సహిస్తే మనం అనుకున్న కార్యాచరణ సిద్ధిస్తుంది. నేను రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం పోతా. గౌతమ బుద్ధుడు ఎవరు?
గౌతమ బుద్ధుడు క్షత్రియుడు, రాజు. కానీ ఎవరి కోసం రాజ్యాన్ని, ఇల్లును, సంసారాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిండు? ఎవరిని చూసి వాళ్ళు చలించిండ్రు? రాజభవనంలో ఉన్న వాళ్ళ బాధలు చూసి చలించలే. బయట కోట బయట రాజ్యంలో ఉన్న అణగారిన వర్గాలు వాళ్ళ బాధలు, వాళ్ళ యొక్క గాథలు విని చలించి ఇట్లా కాదు అని చెప్పి ప్రజల కోసం పనిచేయాలి అని చెప్పి అన్నీ త్యజించి బయటికి పోయిండు. అందుకే మహాత్ముడయ్యిండు, భగవానుడయ్యిండు గౌతమ బుద్ధుడు. అలాగే చాలామంది గతంలో నుంచి ఇప్పటిదాకా ఎంతో మంది అనేక రకాలుగా ఎస్సీ వర్గాల కోసం కావచ్చు, బీసీ వర్గాల కోసం కావచ్చు, అలాగే రైతుల కోసం కావచ్చు తమ వంతు కృషి చేసారు. ఏ పోరాటం కూడా ఒక్క రోజుతో కాదు, ఈ ఐదేండ్ల పాలనలో అవుతుంది అని చెప్పి కూడా అనుకోవద్దు. ఈ ఐదేళ్లనే అవుతుంది అంటే అది రాజకీయ కోసం, ఓట్ల కోసం చేసే ప్రణాళిక అవుతుంది తప్ప నిజంగా ఆ వర్గాల అభ్యున్నతి కోసం చేసే పనులు కావు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మహాత్మా జ్యోతిబా పూలే గారు ఆ రోజు కంకణం కట్టుకున్నారు. సత్యశోధక సమాజం అని చెప్పి డెబ్బై మూడులో స్థాపించి ఈరోజు సమాజంలో జరుగుతున్న వివక్ష వాటి గురించి మొట్టమొదటిసారిగా యుద్ధం ప్రకటించి ఒక కార్యాచరణ చేశారు. ఆ కార్యాచరణ ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉంది. కొన్ని విజయాలు లభించినాయి, ఇంకా అనేక విజయాలు రావాల్సి ఉండే. అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల పంతొమ్మిది ఇరవై ప్రాంతాల్లో ఉద్యమం చేయడం మొదలుపెట్టింది. వారు నిజంగా వారు మొదలైన రోజు అనుకోలే వస్తుంది నాకు అని. అప్పుడు స్వాతంత్రమే రాలే. బ్రిటిష్ వారికి వినతి పత్రాలు ఇచ్చే పరిస్థితి నుంచి మన దేశం స్వాతంత్రం తెచ్చుకున్నాం. దాని తర్వాత రాజ్యాంగంలో దళితులకు రిజర్వేషన్ పెట్టుకున్నాం. ఎన్నో పోరాటాల ఫలితంగా ఆ రోజు ఆ విజయం అంబేద్కర్ గారి ఆలోచనతోటి జరిగింది. అలాగే బీపీ సింగ్ గారు ఏ రోజు ఏ మండల్ కమిషన్ ఎవరు పట్టించుకోలే, కానీ వారు ఆ రోజు ఆ మండల్ కమిషన్ అనేది ఒకటి ఉంది అని చెప్పి బూతు దులిపి దాన్ని బయటికి పెట్టినందుకు అప్పుడు వ్యతిరేకించిన ఆ తర్వాత ప్రభుత్వాలు దాన్ని యాక్సెప్ట్ చేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వాలలో పబ్లిక్ సెక్టర్లో ఓబీసీ రిజర్వేషన్కు అంకురార్పణ జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ నేత భారత్ జోడో యాత్ర సందర్భంగా అందరూ దళితుల గురించి మాట్లాడుతూ ఉన్నారు, వారి వెనుకబాటుతనం గురించి మాట్లాడుతూ ఉన్నారు, వారికి రాజకీయంగా కాన్స్టిట్యూషనల్ ప్రొటెక్షన్ వచ్చింది. కానీ కొన్ని సందర్భాల్లో అంతకంటే వెనుకబాటుకు గురైన కోట్ల మంది ఓబీసీ సమాజానికి చెందిన వారి సంగతి ఏంది అని చెప్పి వారికి ఆలోచన వచ్చింది. ఆ రోజు గౌతమ బుద్ధుడు బయటికి వెళ్తే ఎట్లయితే ఆయన కనువిప్పు కలిగిందో, రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పోతే సమాజంలో ఉన్న రుగ్మతలు కావచ్చు, వెనకబాటుతనం కావచ్చు వారి దృష్టికి వచ్చింది. కాబట్టే ఎవ్వరు ఏమన్నా సరే మనము ఉపాధిలో, విద్యలో, తర్వాత రాజకీయంగా బీసీలకు సముచితమైన స్థానం దక్కాలి అని చెప్పి ఒక నినాదం అందుకున్నాడు. ఏంటది? జిత్ని
जिसकी जितनी आबादी उसकी उतनी हिस्सेदारी।
ఆ జిత్ని ఆబాది ఉత్నా హిస్సేదారి. చాలా గొప్ప నినాదం అది. ఏదో రేపటి ఎన్నికలకో ఆ మర్నాటి ఎన్నికలకో వాటిని బలి చేయదలుచుకోలే ఆయన. అందుకే సుదీర్ఘ పోరాటమైనా సరే మనం చేస్తామని చెప్పి గట్టి నిర్ణయం తీసుకున్నాడు. ఇక్కడ చాలా మంది వస్తారు, మేము రేపే ఇస్తాం, ఎల్లుండే ఇస్తాం, రేపు ఇస్తా అంటే ఇయ్యలేదు, నువ్వు పదేళ్ళు ఏం చేసినావు నాయన, దాని గురించి మాట్లాడారు. కాబట్టి ఈరోజు మీరు ఆలోచన చేసుకోవాలి, ఎవరు ఒక సుదీర్ఘమైన లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నారు, ఏ పార్టీ ఖచ్చితంగా ఇది కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు అనేది. మీరు ఇప్పుడు మీరు ఉన్నది ఇక్కడ యాభై అరవై మందే కావచ్చు, కానీ మీరు మహబూబ్ నగర్లో ఉన్న అన్ని సమాజాలకు, అన్ని కులాలకు మీరు రిప్రజెంటేషన్ వహిస్తున్నారు, నాయకత్వం వహిస్తున్నారు. మీరు కరెక్ట్గా ఆలోచన చేయకుంటే మీ వర్గాలు, మీ కులాల ఆలోచన తప్పుదారి పడుతుంది. ఎవరికి సిన్సియారిటీ ఉంది, ఎవరు కార్యాచరణ చేస్తున్నారు, ఎవరు పేపర్ ప్రకటనలు చేస్తున్నారు, ఎవరు పేరు కోసం చేస్తున్నారు, ఎవరు ఎన్నికల కోసం చేస్తున్నారు, ఓట్ల కోసం చేస్తున్నారో మీరు అర్థం చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడకుంటే ఆయన అడిగినోడే లేడు. ఎవరు కూడా నువ్వు ఎందుకు చేయమని అడిగినోడు లేడు. కానీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆలోచన ఇది కాబట్టి ఇది ఇంప్లిమెంట్ చేసే బాధ్యత నాది. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా వారి మాటను, వారి ఆలోచనలు ఇంప్లిమెంట్ నేను చేయాలి అని చెప్పి ఈరోజు ఎవరికి సాధ్యం కాదు అనుకున్న దాన్ని మెల్లగా పట్టాలు ఎక్కించాడు. చాలామంది అన్నారు ఎందుకు చేసినావు, దానికి ఉదాహరణ కూడా ఉంది. ఎంత గొప్ప పని చేసిండు ఆయన అంటే, సిద్ధరామయ్య గారు ఎవరు? బీసీ కులాలకు సంబంధించిన వ్యక్తి, అత్యంత సీనియర్ నాయకుడు, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఎన్నో పదవుల్లో వారు ఆరితేరిండ్రు, రాణించిండ్రు. అటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి ఉన్నా కూడా అమలు చేయలేంది ఈరోజు రేవంత్ రెడ్డి గారు మొదటి టర్మ్లోనే అమలు చేయనీకే ప్రయత్నం చేస్తున్నారు. చిత్తశుద్ధితోటి పని చేస్తున్నారు, చట్టబద్ధంగా చేస్తున్నారు, మాటలు చెప్పట్లే, అయిపోతుంది అంటలే, కారణాలు వెతుక్కోలే, కష్టమే కానీ నేను మొదలు పెడతా అని చెప్పి ఏమేం కావాలనో కోర్టు ఏం డైరెక్షన్స్ ఇచ్చిందో, ఎట్లయితే రేపు కోర్టులు ఖచ్చితంగా రాజ్యాంగంలోని ప్రతి అంశానికి విభేదిస్తే కోర్టులకు పోతాం, ఆ హక్కు సుప్రీంకోర్టుకు ఉంది. సుప్రీంకోర్టు కూడా రాజ్యాంగంలో ఉన్న ఆ ఆర్టికల్స్ను బట్టి తీర్పు ఇస్తుంది. సుప్రీంకోర్టు మనకు వ్యతిరేకము అనుకూలం కాదు, రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ అనుకూలంగా అనుసరించి ఈ చట్టం ఉందా లేదా అని చూసే బాధ్యతనే వాళ్ళది.
వాళ్ళు ఏమైనా అనొచ్చు, కానీ ఏదైతే ప్రిస్క్రైబ్డ్ మోడల్ ఉందో దాని ప్రకారంగా మనం పోతాం. ఇంగ్లీష్లో ఎస్ఏ రాయాలంటే పిల్లలు మొదలు ఏబిసిడి నేర్చుకోవాలి. ఏబిసిడి లేకుండా నేను ఎస్ఏ రాస్తే అంటే ఆ ఎస్ఏ రాయలేరు వాళ్ళు. కాబట్టి చట్టబద్ధంగా ఏమేం చేయాలి అని చెప్పి సున్నా కాడ నుంచి మొదలుపెట్టి ఈరోజు దేశ రాజధానిలోనే బీసీ రిజర్వేషన్ గురించి చర్చించేటట్టుగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొని పోతున్నారు. ఇంతకు మొత్తం సమాజం కూడా వారు చేస్తున్న ఆ పనిని హర్షించాలి. సాక్షాత్తు రాహుల్ గాంధీ గారు అన్నారు మొన్న ప్రజెంటేషన్లో, మీరు వినే ఉంటారు, కర్ణాటకలో చేయలేనిది సొంత కులం నుంచి ఒత్తిడి వస్తుందేమో, రేవంత్ రెడ్డి చేయలేడేమో అని అన్నాడు. కానీ ఆయన అందరినీ ఒప్పించుకొని ముందుకు పోయి అసెంబ్లీలో పాస్ చేయించిండు అని చెప్పి ఒక గొప్ప మాట అన్నారు. అది వాస్తవం. ఈరోజు అసెంబ్లీలో బీసీలు ఎంతమంది ఉన్నారు? ప్రతిపక్షం కానీ ప్రభుత్వంలో కానీ చాలా తక్కువ మంది ఉన్నారు. మరి అసెంబ్లీలో ఎట్లా పాస్ అయింది? ఎవరు దీన్ని పాస్ చేయించిర్రు? ఎవరు అందరినీ పిలిచి సంజాయించిండ్రు? అట్లా కాదు, అన్ని వర్గాలకు నేను ప్రొటెక్షన్ ఇస్తా, ఏది అవసరమో వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ప్రవేశపెట్టి ప్రతిపక్షాలను కూడా మద్దతు ఇచ్చేటట్టు చేసింది. ఎంఐఎం మద్దతు ఇచ్చింది, బీజేపీ ఎమ్మెల్యేలను కూడా పిలుచుకొని మాట్లాడితే అసెంబ్లీలో పాస్ అయింది, యునానిమస్గా పాస్ అయింది. ఇది మీరు అర్థం చేసుకోవాలి. స్వార్థ రాజకీయాల కోసం, ఇద్దరు ముగ్గురు నాయకుల కోసం ఇన్ని కోట్ల మంది భవిష్యత్తును మనం పణంగా పెట్టొద్దు. వాళ్ళు దొంగ మాటలు మాయా మాటలు మాట్లాడినా నిజమేంది అనేది నిప్పులాగా మీరు పెద్దలందరూ కూడా అర్థం చేసుకోవాలి. దీంట్లో రాజకీయాలకు తావులేదు, ఎలక్షన్లకు తావులేదు. కౌన్సిలర్ సీటు గెలవాలనో, ఎమ్మెల్యే సీటు గెలవాలనో, ఎంపీ గెలవాలనో, ఇంకేదో కావాలని చెప్పి తప్పు డైరెక్షన్లో పోతే ఆ పని కాదు. ఈరోజు మనం కరెక్ట్ డైరెక్షన్లో ఉన్నాం. ఎక్కడైతే తాకాల్లో అక్కడ తగులుతా ఉంది గుండు. కులగణన చేయలేమన్నారు, చట్ట ప్రకారం కుదరదన్నారు, కానీ కులగణన చేసినాం. ఎన్నో ఫిట్టింగ్లు పెట్టిండ్రు, హైకోర్టు నుంచి వచ్చింది, అయినా సరే డెడికేటెడ్ కమిషన్ వేసినాం. డెడికేషన్ కమిషన్ కావాలంటే కమిషన్ వేసినాం, రివ్యూ కమిటీ కావాలంటే ఆ రిపోర్టును తీసుకొని రివ్యూ కమిటీకి ఇచ్చినాం, అసెంబ్లీలో చర్చ పెట్టాలంటే అసెంబ్లీలో చర్చ పెట్టినాం. ఏమేం లీగల్గా ఎవరెవరు అడ్డంకులు సృష్టిస్తున్నారో వాటన్నిటిని కూడా అధిగమించి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎత్తినాం. ఇది సాధారణ విజయం కాదు. ఈ విజయాన్ని మనం అందిపుచ్చుకోవాలి, నిలబెట్టుకోవాలి. మన మందకృష్ణ మాదిగ గారు స్ఫూర్తి. వాస్తవంగా ఆ రోజు ఆయన మొదలుపెట్టినప్పుడు కానే కాదన్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు సంవత్సరాలు జరిగింది, మళ్ళీ అవి కోర్టులు కట్టేసినాయి. కాదు అని చెప్పి ఎంతమంది చెప్పినా నేను సాధిస్తా అని చెప్పి నిలబడ్డాడు. నిలబడ్డందుకు ఈరోజు అంతిమంగా ఆ వర్గీకరణ అనేది మన రాష్ట్రంలో జరిగింది. దాని మూడు కులాలుగా, మూడు కేటగిరీలుగా వర్గీకరణ చేసిండు. అంటే ఒక మనిషికి చిత్తశుద్ధి ఉంటే, ఒక పార్టీకి చిత్తశుద్ధి ఉంటే, ఆ పార్టీలోని సభ్యులందరూ వాళ్లకు మద్దతు ఇస్తే ఎన్ని విజయాలైనా సాధించవచ్చు. కొద్దిగా లేట్ అవుతుండొచ్చు, కానీ తప్పకుండా విజయం వస్తుంది అన్న విషయం మీరందరూ కూడా బీసీ కుల పెద్దలు గ్రహించాలి అని చెప్పి నేను చెప్తా ఉన్నాను.
చెప్తారు బీసీలకు ముస్లింలకు పది పర్సెంట్ ఇస్తారు. అయ్యా ఎందుకు అబద్ధాలు చెప్తారు మీరు అందరూ? మన మహబూబ్ నగర్లో ఒకవేళ రేపు నలభై రెండు పర్సెంట్ బీసీలకు వచ్చింది, మన విజయం సాధించినాం అనుకో, ఎన్ని వార్డులలో ముస్లిమ్స్ ఉంటారో మీకు తెలియదా? పద్మావతి కాలనీలో పోయి ఒక మైనార్టీ పోటీ చేసి గెలుస్తాడా? కేవలం ఐదో ఆరో వార్డులో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మెజారిటీ ఉంటారు, అక్కడ వాళ్ళు బెనిఫిట్ పొందుతారు. కానీ మిగతా దాంట్లో ఎవరు బెనిఫిట్ పొందుతారు? బీసీ కులాలే కదా. ఈ విషయం మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఏదో ఒక సాకు చెప్పి ఈ భగీరథ ప్రయత్నం చేస్తున్నారు, దీన్ని ఆపే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే బీసీల పార్టీ అని చెప్పుకునే బీజేపీ దీనికి మొదటగా అడ్డం పెడతా ఉన్న విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. కానీ వాళ్ళు కూడా అర్థం చేసుకునేదాకా ఈ పోరాటం కొనసాగాలి. ఎందుకు చెప్తున్నానంటే పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్లో చేర్చడమే ఒక పర్మనెంట్ పరిష్కారం. ఎట్లయితే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సాధనకు ఆర్టికల్ త్రీ ద్వారా పార్లమెంటులో మెజారిటీ ఎంపీల మద్దతు ఉంటే అది పాస్ అవుతుందో, చట్టం ద్వారా రాష్ట్రం ఏర్పడ్డదో, ఇది కూడా పర్మనెంట్గా నిలబడాలి అంటే అంతిమంగా పార్లమెంట్లో నిర్ణయం తీసుకోవాలి. దానికి ఒత్తిడి కావాలి. దానికి తెలంగాణ నుంచి మొదలు పెట్టినాం. గోవాలో మీటింగ్లు పెట్టుకుంటున్నారు మనోళ్ళు. ఇప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రంలో బీసీ నాయకులు పోయిండ్రు అక్కడ. రేపు ఢిల్లీలో అందరు నాయకులను రా దేశవ్యాప్తంగా బీసీ నాయకులను పిలుచుకొని అక్కడ ధర్నాలు చేస్తున్నాం, మీటింగ్ పెడుతున్నాం. రేపు ఉత్తరప్రదేశ్లో మొదలవుతుంది, బీహార్లో మొదలవుతుంది, వెస్ట్ బెంగాల్లో మొదలవుతుంది, మధ్యప్రదేశ్లో మొదలవుతుంది. ఒక మొదటి అడుగు మనం తెలంగాణ రాష్ట్రం నుంచి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాలకు అనుకూలంగా రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. దీన్ని మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. మీకోసం పోరాటం చేస్తున్న పార్టీ ఈరోజు, నాయకుడు ఈరోజు కాంగ్రెస్ రూపంలో మనకు వచ్చింది. రాహుల్ గాంధీ గారి రూపంలో మనకు అక్కడ నిలబడి నిటారుగా కొట్లాడడానికి, దేశాన్ని కదిలించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. చిన్న చిన్న రాజకీయాలతో నాకు లాభమవుతుందో కాదు అన్న దాంట్లో ఒక గొప్ప అవకాశాన్ని మన భావి తరాలకు ఇచ్చే ఒక మార్గాన్ని మనము స్వార్థ చింతనతోటి ఆపుకోకూడదు. ఎప్పుడు కూడా సమయం వస్తుంది, సమయం వచ్చిన రోజు దేశమంతా కూడా ఒక్కటై నిలుస్తుంది. కానీ ఆ దేశం ఒక్కటి కావడానికి కింద ఎన్నో పోరాటాలు చేయాల్సి వస్తుంది, ఎంతో మందిని కదిలించాల్సి వస్తుంది, ఎంతో మందిని ఒప్పించాల్సి వస్తుంది. ఆ కార్యక్రమం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీదేసుకుంటా ఉంది. ఖచ్చితంగా కులగణన బీజేపీ ప్రభుత్వం కులగణన చేస్తే దాంట్లో బీసీ కులగణన ఉంటుంది అని చెప్పి ప్రకటన చేసిండ్రు. ఎందుకు చేసిండ్రు? ఎన్ని సంవత్సరాలు చేయండి. ఈరోజు తెలంగాణలో మనం చేసి నువ్వు తప్పు చేస్తున్నావు, మీరు కులగణనే చేయలేదు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా మీరు బీసీ కులగణ కాదు కదా, అసలు కులగణనే మీరు చేయలేదని చెప్పి పార్లమెంటు వేదికగా ఎత్తి చూపుతున్నందుకు భయపడి ఈరోజు కులగణనతో పాటు బీసీ కులగణన చేస్తామని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం చెప్తుంది. అంటే మన అందరి ఒత్తిడి, వాళ్ళకు తెలుసు పక్కా మనం పక్కకు పోతే రేపు మద్దతిస్తున్న బీసీ కులాలు మొత్తం బీజేపీని పాతాళంలోకి తొక్కుతాయని చెప్పి వాళ్ళకి ఆలోచన వచ్చింది. కాబట్టే ఈరోజు కులగణనకు వాళ్ళు అంగీకరించారు. కాబట్టి మీ మార్గం, మీ లక్ష్యం మీరు స్పష్టంగా మనసులో పెట్టుకోవాలి. ఇక్కడ ఉన్న పెద్దలందరినీ కూడా నేను అదే కోరుతా ఉన్నా, అధ్యయనం చేయండి, ఎవరో చెప్పిన మాటలకు లొంగిపోకండి. రేవంత్ రెడ్డి మాట ఎందుకు వింటారు? నేను మీ వాడిని, మీ కులపోని, నా మాట వినాలంటే తప్పు. మీ మీ వాడు మీ కులం అనుకున్నట్టు వాళ్ళు ఇప్పటిదాకా సరైన దారి చూపలే. ఆ సరైన దారి రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ రూపంలో మనకు వచ్చింది, దాన్ని మేము ఆచరిస్తూ ఉన్నాం. అందుకే ఈ గొప్ప ప్రయత్నం ఇది మేము చేస్తూ ఉన్నాం. మా అందరం ఎమ్మెల్యేలం, ఎమ్మెల్సీలం మేము ఢిల్లీలో పోతూ ఉన్నాం. మా నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం మేము అక్కడ ధర్నా చేస్తూ ఉన్నాం. దాని తర్వాత ఈ పోరాటం ఏమేం రూపాలు తీసుకుంటుందో చూద్దాం. ఒప్పుకుంటుందా? గవర్నర్ సంతకం పెడతాడా? రాష్ట్రపతి పెడతారా? పెట్టరా? ఎవరు బీసీల పక్షాన్ని నిలబడుతున్నారు? ఎవరు కళ్ళబొల్లి మాటలు చెప్పి ముస్లింలను ముందల పెట్టుకొని బీసీలకు వచ్చే హక్కును ఎవరు కాలరాయనికే ప్రయత్నం చేస్తున్నారో ఇవన్నీ కూడా మీరు నిజాయితీతోటి ఆలోచించాల్సిన సమయం వచ్చింది. అంతిమ ఘట్టం ఇది పోరాటంలో. గతంలో మాటలకు పరిమితమైంది, కానీ ఇప్పుడు మీ సమస్య చట్టసభల్లోకి ఎంటర్ అయింది, చట్టసభల్లో పోబోతా ఉంది. దేశంలో ఉన్న ప్రతి బీసీ నాయకుడు కావచ్చు, ప్రతి బీసీ బిడ్డ కావచ్చు, ఈరోజు ఈ పోరాటంలో అండగా నిలవాలి. మేమందరం కూడా ఈ ఉద్యమానికి మద్దతుగా నిలుస్తూ ఉన్నాం. మా ఓటు వేసినాం, రేపు ధర్నా చేయబోతా ఉన్నాం. భవిష్యత్తులో ఎటువంటి కార్యక్రమానికైనా మేము మనస్ఫూర్తిగా దాంట్లో పాల్పంచుకుంటాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బిల్లు పాస్ కాస్తే ఎట్లా పాస్ అవుతుంది రా భయ్? మీరు నూట పంతొమ్మిది వారు నూట డెబ్బై ఐదు అన్నారు, అయ్యిందా లేదా? పార్లమెంట్లో ఎట్లా పాస్ అవుతుంది భయ్? మీరు ఇంతమందే ఉన్నారు, దేశం మొత్తం వ్యతిరేకం చేస్తుంది అన్నారు, అయిందా లేదా? అయింది. ఇది కూడా అవుతుంది. దాన్ని పోరాటం చేయాలి, సంఘటితంగా ఉండాలి. మన చిన్న చిన్న సమస్యలను పక్కన పెట్టాలి. మనం అందరం కూడా ఈ బీసీలో మనకు రిజర్వేషన్ కోసం విద్యలో, ఉపాధిలో, లోకల్ బాడీస్లో, అంతిమంగా చట్టసభల్లో ఈ తీసుకురావడానికి ఒక మొదటి అడుగు పడ్డది. దీనికి మీరందరూ కూడా సంఘీభావం తెలపాలి, మద్దతు తెలపాలి. రాబోయే రోజుల్లో ఏదైనా పోరాట రూపం తీసుకుంటే మీరందరూ కూడా ఏకతాటిపై రావాలి. కలిబొలి మాటలు చెప్పే మిగతా పార్టీలను వ్యక్తిగతంగా నేను ఎవరిని అన్నా పది సంవత్సరాల్లో దాన్ని ఊసులేను పెట్టని వాళ్ళను, అవకాశం ఉండి కూడా చేయని పార్టీలను మీరు మా చుట్టాలుగా మా పార్టీగా మీరు అనుకుంటే మనం చేరవలసిన గమ్యం ఇంకో వంద సంవత్సరాలు ముందుకు పోతుంది. మీ మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో మీరు ఆలోచన చేయండి. మేమందరం కూడా మా కాంగ్రెస్ పార్టీ ఆదేశం ఇచ్చింది, ఇది అమలు చేయాలని చెప్పి మా అధ్యక్షుడు కావచ్చు, మా నాయకులు కావచ్చు చెప్పిండ్రు. మేము ఆ బాటలో నడుస్తూ ఉన్నాం. మీ అందరూ కూడా కలిసి కట్టుగా మాతో కలిసి రావాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై బీసీ భవన్ గురించి నా మనసులో బీసీ భవన్ ఏర్పాటు చేయాలని మనసులో నిర్ణయం తీసుకున్నాను. ఏ రకంగా ఎక్కడ తీసుకోవాలి, ఎవరితో మాట్లాడాలో నేను ప్రణాళికలు చేస్తా. ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో ఇటువంటిది ఏర్పాటు చేయాలని చెప్తే మనం కూడా అవుతాం.